ప్రముఖ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజన్న ఆలయంలో ఓ ఉద్యోగి చేతివాటాన్ని ప్రదర్శిస్తున్నాడనే ఆరోపణలు వస్తున్నాయి. అందినంత సరుకులు జారవేస్తున్నాడని ఆలయ ఉద్యోగి వెంకట ప్రసాద్ పై ఆరోపణలు వస్తున్నాయి. సరుకులను తన సొంత కారులో తరలిస్తున్న దృశ్యాలు వైరల్ గా మారాయి. ఆలయ పర్యవేక్షకులుగా పనిచేస్తోన్న వెంకట ప్రసాద్ అనే ఉద్యోగి ప్రస్తుతం బద్దిపోచమ్మ ఆలయ సూపరింటెండెంట్ గా, గోదాం సూపరింటెండెంట్ గా పనిచేస్తున్నారు. గోదాం సిబ్బందిని బెదిరించి తన సొంత కారులో సరుకులు తరలిస్తున్న వీడియో బయటకు వచ్చింది. గతంలోనూ యాదగిరిగుట్ట ఆలయంలో పనిచేసిన వెంకట ప్రసాద్ ఇదే తరహా ఆరోపణలు వచ్చినట్టు తెలుస్తోంది. ఉద్యోగి చేతివాటం ఆరోపణలకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్,
ఎస్ బలరాం, వేములవాడ రాజన్న ఆలయ గోదాం పైన చాలా రోజులుగా ఆరోపణలు వస్తున్నాయి. అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది పైన అవినీతి ఆరోపణలు చాలా రోజులుగా వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇటీవల శృంగేరి పీఠాధిపతి వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున కొంత స్వాములకు అవసరమైనటువంటి ఆ సరుకులు తెప్పించడం జరిగింది. ఆ సరుకులు తెప్పించినటువంటి నేపథ్యంలో వాటిని తిరిగి గోదాంలోనే అప్పగించాల్సి ఉంటుంది. కానీ అందులో ఇన్ఛార్జిగా సూపరింటెండెంట్ గా పనిచేస్తున్నటువంటి ఆ వెంకట ప్రసాద్ తన చేతి వాటాన్ని ప్రదర్శించాడు. ఏదైతే సరుకులు ఉంటాయో ఆ సరుకులన్నీ కూడా తన సొంత కారులో ఇంటికి తరలిస్తుండగా ఒక వీడియో ఆలయ ఉద్యోగులు తీశారు, లేకపోతే బయట వారు తీశారు. కానీ మొత్తానికైతే ఒక వీడియో మాత్రం బయటికి రావడం జరిగింది. అందులో పెద్ద ఎత్తున గోదాం నుంచి సరుకులు తరలిస్తున్న దృశ్యాలు వైరల్ గా మారినాయి. దీనిపైన ఆలయ అధికారులు మాత్రం కొంత సీరియస్ గా రియాక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. ఎంత ఎన్ని సరుకులు తెప్పించారు, ఎంత మొత్తంలో వాటిని వినియోగించారు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో వివరాలు కావాలని చెప్పి ఆలయ ఈవో రమాదేవి ఆదేశించినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ప్రస్తుతం గోదావరి సూపరింటెండెంట్ గా ఉన్నటువంటి వెంకట ప్రసాద్ పైన చాలా ఆరోపణలు ఉన్నాయి. అతను ఎక్కడ పనిచేసినా అక్కడ గోదాంలో అవకతవకలు పాల్పడడం, ఉన్న సరుకులన్నీ కూడా సొంత అవసరాలకు తరలించడం, లేకపోతే అతని చేతివాటాన్ని ప్రదర్శించి సరుకులను కూడా బయట విక్రయించడం, ఏ రకంగా అసలు పెద్ద మొత్తంలో తరలిస్తున్న సరుకులను ఏ రకంగా వినియోగించుకుంటారని మాత్రం ఆలయ అధికారుల విచారణలో వెల్లడయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే చాలా రేటుతో కూడినటువంటి సరుకులన్నీ కూడా గోదాంలో నిల్వ చేయడం జరుగుతుంది. ఆలయానికి సంబంధించినటువంటి ప్రసాదాల తయారీకి ఉపయోగించడం చాలా నెయ్యి కావచ్చు, బాదాము, పిస్తా వంటి పదార్థాలు కావచ్చు, ఇవన్నిటి కూడా ఆ చక్కెర ఇటువంటి వాటిని కూడా పెద్ద పెద్ద మొత్తంలో గోదాంలో భద్రపరచడం జరుగుతుంది. అయితే అందులో లెక్కల్లో అవకతవకలుగా మార్చి అందులో ఉన్నటువంటి సరుకులన్నీ కాజేస్తే కాజేయడం పైన అధికారులు మాత్రం సీరియస్ ఉన్నారు. భక్తులు కూడా ఈ అంశం పైన విచారణ జరపాలి. ఎందుకంటే దేవుని కోసం తీసుకొచ్చినటువంటి సరుకులన్నీ కూడా కాజేస్తున్నారు, అవన్నీ కూడా పక్కదారి పట్టిస్తున్నారు. ఆలయ అవినీతి పాల్పడే అధికారుల పైన చర్య తీసుకోవాలని చెప్పి చాలా ఏళ్లుగా కొంత డిమాండ్ వినిపిస్తుంది. చాలా మంది గోదాం ఇన్ఛార్జ్ గా పనిచేసిన వారిపైన ఆరోపణలు వచ్చాయి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి గోదాం సూపరింటెండెంట్ గా ఉన్నటువంటి వెంకట ప్రసాద్ నేరుగా అతను తన సొంత కారులో ఆ గోదాంలో ఉన్న సరుకులను తరలిస్తున్న క్రమంలోనే ఆ వీడియోలన్నీ కూడా వైరల్ జరిగింది. అదంతా కూడా ఎవిడెన్స్ గా తీసుకుని అతని పైన చర్య తీసుకోవాలని చెప్పి ఆ భక్తులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన చర్య ఖచ్చితంగా విచారణ జరుపుతా అని చెప్పి ఆలయ ఈవో రమాదేవి కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే విచారణ చేపట్టే నిమిత్తం ఇద్దరిని అధికారులు కూడా నియమించినట్టుగా సమాచారం అందుతుంది. మొత్తానికైతే స్వామివారికి సంబంధించినటువంటి ఆ విలువైనటువంటి ఆ సరుకులు, కాజా, పిస్తా, బాదం ఇటువంటి సరుకులన్నీ కూడా ఆ ఆలయ ఉద్యోగులు కాజేయడం పైన విమర్శలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. Balaram.
Right, thank you Satish.